అనున్నది ప్రతి ఒక్క మండల్ హెడ్ క్వార్టర్స్ నియర్ బై ఉండే చెరువుల్ని బ్యూటిఫికేషన్ చేయడం అనేది మెయిన్ ఉద్దేశము. ఆ చెరువు బ్యూటిఫికేషన్ చేస్తూ required standard department required standards కట్టేసి దాన్ని వాకింగ్ ట్రాక్స్, లైటింగ్ అరేంజ్మెంట్స్, ఆ తర్వాత చైర్స్ పెట్టేసి public evening time, morning time walking, తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకోవడం కోసము, తర్వాత బ్యూటిఫికేషన్ చేసేసి ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడం అనేది మెయిన్ ఉద్దేశము. ఈ ఇప్పుడు ప్రస్తుతం మనం ఉదయగిరి పట్ట- పట్టణంలో ఉన్నాము. ఉదయగిరి ట్యాంక్ కూడా గ్రామకొలను ట్యాంక్లో ఒక వన్ ఆఫ్ the item. ఇది శాంక్షన్ తొమ్మిది కోట్లు. Up to now nearly seven crores work complete అయింది. బ్యాలెన్స్ ఇంకా టూ క్రోర్స్లో చేయాల్సి వస్తుంది. ఈ వర్క్ ఆల్మోస్ట్ అర్త్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. రివిట్మెంట్ అండర్ ప్రోగ్రెస్లో ఉంది. ఇవి రెండు అయితే అయిపోయిన తర్వాత టాప్లో మనం బ- ఈ టైల్స్ వేస్తాము, చైర్స్ వేస్తాము, తర్వాత లైటింగ్ అరేంజ్మెంట్స్ పెడతాము. తర్వాత ఆ లైటింగ్ అరేంజ్మెంట్స్కి ఎడ్జెస్కి గ్రాస్ కూడా పెట్టేసి చాలా నీట్గా కనపడేట్లుగా అన్ని అరేంజ్మెంట్ చేయడానికి మన ఈ గారి దగ్గర ఉండే అన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇవి కంప్లీట్ అయిపోతే ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్న చెరువులకు బ్యూటిఫికేషన్ చేసేసి ప్రతి ఒక్క సాయంత్రం పూట ఉన్నటువంటి ఆ, ప్రజలందరూ సేద తీర్చుకోవడం కోసం మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ స్కీమ్ ఇంట్రొడ్యూస్ చేసింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ బాగుంటుంది ఆశిస్తున్నాను.